చూడ్డానికి పెద్దింటి అమ్మాయిలా ఉన్నావు, వీళ్ళ చేతికి ఎలా చిక్కావమ్మా?
యాండి యాండి యాండి, మేకప్ పిల్లండి. లేబర్ పెయిన్స్, డ్రైవర్ త్వరగా రా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. జాగ్రత్త, తొందరగా తీసుకెళ్ళు.
సార్, DNA report మార్చేశాను. చనిపోయింది తులసి అని నమ్మించాను.
ఇక మందులు మాత్రలు ఇన్సులిన్ అవసరం లేదు. మీకు పూర్తిగా నయమైంది. Don't thank me, thank God.
Hurray! ఒక ఇండియన్ శాస్త్రవేత్త ప్రయోగాత్మక పరిశోధన. షుగర్ వ్యాధి అంతరించిపోవడానికి ఒకే ఒక్క మందు. వైద్య శాస్త్రంలో అద్భుత ఆవిష్కరణ. వెంటనే ఇమ్మీడియట్లీ FDAలో రిజిస్టర్ చేయి. వాళ్ళ అప్రూవల్ వచ్చిన వెంటనే ప్యాటర్న్ స్టార్ట్ చేద్దాం.
Sure sir.
Congratulations doctor Saravana. ఇలాంటి రోజు కోసమే ఈ ప్రపంచం మొత్తం ఎదురు చూసింది. Am I right?
Definitely.
Thank you.
ఏ దేశ సైంటిస్టు సాధించలేనిది ఒక ఇండియన్గా మీరు సాధించారు. మీరు మాకెంతో స్పెషల్.
ఎగ్జాక్ట్లీ.
ఇక మీదట మీరు మీ లైఫ్ని ఒక ప్రత్యేక దీవిలో గడుపుతారు. ప్రపంచంలోని సర్వ సౌఖ్యాలతో ఒక రాజులా గడుపుతారు.
నా తెలివితేటలతో పేరు, డబ్బు, పదవి కోసమో ఈ ఇన్వెన్షన్ చేయలేదు. ఉద్దేశపూర్వకంగా మనస్ఫూర్తితో ఈ రీసెర్చ్ చేశాను. ఆ దేవుడి దయ వల్ల సక్సెస్ఫుల్గా ఈ మందును కనిపెట్టాను.
మంద డబ్బు శరవణ, డబ్బు.
చిల్లర డబ్బులకు ఆశపడక్కర్లేదు. ఆకాశానికి చిల్లుపడి నోట్ల వర్షం కురుస్తుంది. Dollars, euros, pounds, riyal, dinar, etcetera etcetera. ప్రపంచంలోని డబ్బంతా ఏ దేశంలో ఏ పేరుతో ఉన్నా మన గుప్పెట్లోకే రావాలి. Am I right?
Of course. మన కంపెనీలో పనికిరాని చెత్త మందుల్ని అందంగా ప్యాక్ చేసి మార్కెట్ చేస్తున్నాం. ఇది గనక దక్కితే తిరుపతి లడ్డు దొరికినట్టే. వదిలేస్తామా బాస్?
ఒప్పుకోండి శరవణ, అవుట్ రైట్ అయినా ఓకే, పార్ట్నర్షిప్ అయినా ఓకే. ఈ మందుని ప్రపంచం మొత్తం మార్కెట్ చేద్దాం.
మా సార్ బ్యాక్గ్రౌండ్ తెలియకుండా మాట్లాడుతున్నారు Vijay. He's born with golden spoon. డబ్బు కోసమో మీరిచ్చే ఆఫర్ కోసమో పడిపోయే రకం కాదు.
సారీ మిస్టర్ విజయ్, మీ ఉద్దేశం వేరు, నా మనసులో ఉన్న ఉద్దేశం వేరు. ఈ షుగర్ వ్యాధితో బాధపడుతూ మందులు కూడా కొనలేని స్తోమత లేక ప్రతిరోజు జీవితంతో పోరాడుతున్న పేద ప్రజలకి ఈ మందు ఉపయోగపడాలి. రోగం లేని ఆరోగ్యకరమైన జీవితాన్ని వాళ్ళు గడపాలి.
గొప్ప ఆలోచన, మంచి మనసు, ప్రాణాల్ని కాపాడే ఆలోచన. Saravana, you are really great. కానీ ఈ ప్రపంచం మీలాంటి మేధావుల్ని అస్సలు పట్టించుకోదు. ఎక్కడ చూసినా కాలుష్యం, ట్రాఫిక్, క్రౌడ్, సౌండ్. ఇలాంటి వాతావరణంలో లక్షల్లో ఒకన్నో కోటిలో ఒకన్నో మీరు బతికించగలరా? శరవణ, ఈ ప్రపంచం మిమ్మల్ని ఏమాత్రం ఎదగనివ్వదు.
ఇది నా ప్రపంచం, నా ప్రజలు. ఇక్కడ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ నా కుటుంబంలో ఒక్కరు. వాళ్లతో పాటే బ్రతకడం నాకు సంతోషం. కాలమే సమాధానం చెప్పి వీటన్నిటినీ మారుస్తుంది.
మనలాంటి వాళ్ళు బతకాల్సిన జీవితమే వేరు. Am I right?
Right right.
చీటికి మాటికి రైటా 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 అని అడుగుతున్నారు కదా మిస్టర్ విజయ్. మీ ఆలోచన రాంగ్, మీ ప్లాన్ రాంగ్, మీ ఆశ, మీ పేరాశ wrong. You are totally wrong.
Saravana, చిలక్కి చెప్పినట్టు చెప్పినా వినట్లేదు. అసలు నీ మనసులో ఏముందో చెప్పు.
ఇప్పుడే కాదు, ఎప్పుడూ నా ఉద్దేశం ఒక్కటే. నేను కనిపెట్టిన ఈ మందుని దేశానికి అంకితమిస్తా. పేద ప్రజలకి ఉచితంగా పంపిణీ చేస్తా.
That's my boy. ఇది నా శరవణ అంటే.
Sir, surprise. Welcome.
నా శిష్యుడు అనిపించావు.
Thank you sir.
వెలకట్టలేనంత గొప్పవాడు శరవణ. మూర్ఖంగా అతనితో బేరాలాడతావేంటి Vijay? You are a fool. ప్రేమ, అభిమానం, దయా, సాయం ఇవే శరవణ లోకం.
పొగరు మీద ఉన్న పోట్ల గిత్తకి పస దిగింది.
ఇప్పుడు నీ లోకం మా కాళ్ల కిందుంది. Saravana, I have gone old. ఎక్కడో ఒక కుగ్రామం నుంచొచ్చి ఇంత చిన్న వయసులోనే ఎంతో సాధించేశావు. ప్రపంచం మొత్తం నిన్ను పొగుడుతోంది. నీ వల్ల నేను అధపాతాళానికి పడిపోవాల్సి వచ్చింది. నా మీద నీకు కొంచెం కూడా జాలి లేదా శరవణ? నా సొంత బిడ్డలాగా నిన్ను నేను గైడ్ చేశాను. బదులుగా ఏమడుగుతున్నాను? నా పేరు బయటకొచ్చేలాగా నువ్వు కనిపెట్టిన ఫార్ములా నాకిమ్మంటున్నానంతే. నేనే కనిపెట్టానని ఈ ప్రపంచానికి చాటి చెప్పి గర్వపడతాను కదా. నేను అడిగింది ఇంతే కదా శరవణ. నాకు ఈ డాక్టర్, గైడు, పరిశోధకుడు అనే తుక్కుడా టైటిల్స్ అక్కర్లేదు, అస్సలు అక్కర్లేదు. నేను కోరుకునేది మత్తు, కీర్తి అనే మత్తు. The great contribution for the mankind from the great scientist Devanand. That's all Saravana. What else I want?
Sir చూసారా సార్, ఇప్పుడు కూడా నా నోటితో మిమ్మల్ని సార్ అనే పిలుస్తున్నాను. ఒకవేళ నిన్నే మీరు దీన్ని అడుగుంటే నేను మనస్ఫూర్తిగా దీన్ని మీ చేతిలో పెట్టేవాణ్ణి. కానీ ఇప్పుడు నాకు మీ నిజస్వరూపం తెలిసిపోయింది. మీ నాడి, నరము, బ్రెయిను మొత్తం విషపూరితమైపోయింది. మీరు మా కుటుంబంలో ఒకరిగా నా తండ్రి కంటే ఎక్కువగా గురుస్థానంలో నా మనసులో పెట్టుకున్నాను. కానీ మీరిప్పుడు ఒక ద్రోహిలాగా నాకు వెన్నుపోటు పొడిచారు కదా సార్. ఒకవేళ దీన్ని నేను క్షమించినప్పటికీ మిమ్మల్ని క్షమించిన పాపానికి రేపీ ప్రపంచం మీతో పాటు నన్ను శిక్షిస్తుంది. మీలాంటి వాళ్ళ నీలాంటి వాడి ఒక ద్రోహి నీడ కూడా నా మీద పడే అర్హత లేదు. నేను బ్రతుకున్నంత కాలం నిన్ను చూడ్డానికి కూడా ఇష్టపడని అల్పజీవి నువ్వు. You are my foot.
Saravana sir, మీరేంటి ఇక్కడున్నారు?
ఏయ్
మిమ్మల్ని పరిస్థితిలో చూస్తే చాలా బాధగా ఉంది.
దాదా, నువ్విక్కడున్నావేంట్రా?
అదెందుకు అడుగుతారులేండి sir, Saravana stores free coupons ఇస్తానన్నా పట్టుకొచ్చి ఇక్కడ పాడేశారు.
ఏమంటున్నావురా?
సార్ అది మాత్రమే కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళకి తీసుకొచ్చిన వాళ్ళకి ఏవేవో మందులు ఇచ్చి టెస్ట్లన్నీ చేస్తున్నారు. రండి సార్ రండి.
ఇల్లీగల్గా మందులిచ్చి టెస్ట్ చేస్తున్నా.
వాళ్ళు ఇచ్చే